మాజీ ఎంపీ, ప్రముఖ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ మనతో ఉన్నారు. తాజాగా కోల్కతా సంఘటన దేశాన్నంతా దిగ్భ్రాంతికి గురి చేస్తున్న పరిస్థితి. ఈరోజు ఐఎంఏ కూడా పిలుపునిచ్చింది నిరసనలకు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇదే అంశంపై ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ కోల్కతా ఘటనతో ఒక drug mafia, organ trafficking mafia involve అయినట్లు ఒక వార్తలు వస్తున్నాయి. ఇది ఎటువైపు దారితీసే అవకాశం?
నిజంగా చెప్పాలంటే నేను రాజకీయంగా విమర్శ కాదు, వెస్ట్ బెంగాల్ అనేది మమతా బెనర్జీ యొక్క నాయకత్వంలో మొత్తము అన్ని అరిష్టాలకు మూల కేంద్రమైంది. డ్రగ్ మాఫియా కానీ, తీవ్రవాదుల మాఫియా కానీ, మహిళల పట్ల అత్యాచారం కానీ, చొరబాట్లు కానీ, ఐసిస్ చర్యలు కానీ, వీటన్నిటికీ ఖచ్చితంగా ఒకటికొకటి ఎప్పుడైతే అరాచకం ఉంటుందో, శాంతి భద్రతలు లోపిస్తాయో ఇలాంటి దుర్ఘటనలు కావటం చాలా కామన్. ఇది కేవలం మొదటిదే కాదు, బయటకు వచ్చింది అంతే. దీన్ని కూడా కప్పిపుచ్చటానికి ప్రయత్నం చేశారు, సాధ్యపడలేదు, అప్పటికే మీడియాకు తెలిసిపోయింది. అందుకొరకు దీన్ని వెస్ట్ బెంగాల్ని ప్రత్యేకించి టీఎంసీ పాలనను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉన్నది. అప్పుడే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం వస్తుంది.
అంటే పార్లమెంట్ ఎన్నికల ముందు సందేశ్ ఖాళీ ఘటన మొత్తం దేశాన్ని కుదుపు కుదిపింది.
ఎస్,
దాన్ని మించి మరొక ఘటన ఇలా తెర మీదకి రావడం దీనికి నివారణ లేదంటారా?
నిజంగా నేను ఇదే చెప్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు ఏముందంటే ఓ సేయింగ్ ఉండే, what Bengal thinks today India thinks tomorrow అనేది ఉండే. అంటే అంత చైతన్యవంతమైనటువంటి వ్యక్తులు సమాజం ఉండే. కానీ దురదృష్టం ఏంటంటే బెంగాల్ని ఆక్రమించినాకనే బ్రిటిషు ఈస్ట్ ఇండియా కంపెనీ మొత్తం భారతదేశాన్ని కబళించింది. ఈరోజు అందుకొరకే ఇస్లామిక్ తీవ్రవాదులు కూడా ఫస్ట్ బెంగాల్లో అడ్డబెట్టారు. ఆ బెంగాల్లో అడ్డబెట్టేసి మొత్తం భారతదేశాన్ని కబళించాలని దానికి ఒత్తాస పలికేది రాజకీయం కొరకు మమత, దానికి ఒత్తాస పలికేది రాహుల్ గాంధీ అండ్ టీమ్.
దీనికి ఆనుకుని ఉన్న బంగ్లాదేశ్ ప్రభావం కూడా ఆ రాష్ట్రం మీద ఉందని భావిస్తున్నారా?
అదే కదా నేను చెప్తున్నా కదా, బంగ్లాదేశ్ అనేది అత్యధిక మంది బంగ్లాదేశీలు అందరూ చొరబాటి మమతా వాళ్ళకి రక్షణ కల్పించి ఇక్కడ క్రైమ్ చేసి అటు పోవటం మీరు చూశారు కదా. సందేశ్ ఖాళీ దాంట్లో మహిళల్ని హత్య చేసి అత్యాచారం చేసి ఒక టీఎంసీ నాయకుడు అక్కడ పారిపోయింది కదా, మీరు చూసాం, మనందరం చూసాం. సో అదే సంఘటన దీన్ని కూడా ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది కలకత్తా పోలీస్.
అలాగే ఇప్పుడు ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థలకు CISF అని ఒక భద్రతా వ్యవస్థ ఉంటుంది. అట్లాగా ఒక్కొక్క రంగానికి, కీలకమైన రంగాలకు ఒక వ్యవస్థ ఉంటుంది, రక్షణ కవచంలాగా. అలాగా ఈ ఆసుపత్రులు కావచ్చు, కీలకమైన వైద్యులకు కావచ్చు, అలాంటి వ్యవస్థ ఏమైనా అవసరం ఉందని మీరు భావిస్తున్నారా? అట్లాంటి ఆ ప్రక్రియలో మీరు ఏమైనా సూచనలు, సలహాలు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చే అవకాశం ఉందా మీ డాక్టర్ సెల్ తరఫున?
నువ్వు డాక్టర్స్ తరఫున ఖచ్చితంగా ఇస్తాం. ఎందుకంటే ఈరోజు వైద్యం అనేది చాలా అవసరం, చాలా ఖరీదు కూడా అయిపోయింది. దాంతో కూడా ఏంటంటే ఈరోజు చాలామంది లోకల్ లీడర్స్కు, గుండాలకు హాస్పిటల్స్ అనేది సిట్టింగ్ డక్స్, ఈజీగా దొరకటోళ్ళు, మనుషులు కదా, సాఫ్ట్ కదా, వాళ్ళ మీద అటాక్ చేయటం అనేది చాలా ఈజీ అయిపోయింది. వేరే మీద అటాక్ చేస్తాం, తిరిగి దంతారు. వీళ్ళు పాపం మంచోళ్ళు కాబట్టి చెయ్యరు. అందుకొరకు కేంద్ర ప్రభుత్వం పటిష్టమైన పాన్ ఇండియా చట్టం, పెద్ద హాస్పిటల్స్ అన్నిటికీ ఒక పోలీస్ స్టేషన్ ఉండాలి, ప్రత్యేకమైన చట్టం ఉండాలి, చట్టం అమల్లో తేవాలి. ప్రాబ్లం ఇదంతా ఏంటంటే మన ఓల్డ్ సిటీలో కూడా చూస్తారు, ఊ అంటే పోయి నీలోఫర్ల మీద దాడి చేస్తారు, ఊ అంటే పోయి ఉస్మానియా దాడి చేస్తారు, కానీ అపోలో మీద దాడి చేస్తారా? ఎందుకంటే అక్కడ 1000 మంది సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు, ఆడు ఒక్కడు పెడితే ఆడు 4 పెడతారు. చిన్న చిన్న హాస్పిటల్లే దొరుకుతాయి అలా. అందుకొరకు దీన్ని భద్రత చర్య, ఎందుకంటే ఈ యొక్క లా అండ్ ఆర్డర్ అనేది రాష్ట్ర ప్రభుత్వం కింద ఉంది కాబట్టి, అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇది ఒక ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి ఒక పాన్ ఇండియా చట్టాన్ని డాక్టర్లకు, మహిళా డాక్టర్లకు, హాస్పిటల్కి భద్రత కల్పిస్తూ, రక్షణ కల్పిస్తూ తేవాల్సిన బాధ్యత ఉంది. దాని కొరకు bjp డాక్టర్ సెల్ తరఫున మా సూచనలు ఇదివరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చాము. గత ప్రభుత్వంలో కొంత అమలైంది, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో R&R చట్టం కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు దేశం మొత్తం కూడా తేవాలని మేము ప్రయత్నం చేస్తాం.
అంటే ప్రాణదానం చేసే ఈ వైద్యులకు ఇలాంటి పరిస్థితి వస్తుందంటే సమాజంలో ఇతర రంగాలకు ఈ జాడ్యం పాకితే పరిస్థితి ఏంటి?
అదే కదా నేను చెప్పేది, లా అండ్ ఆర్డర్ అనేది ప్రథమం. అది ఉంటేనే రాష్ట్రం కానీ సమాజం కానీ దేశం కానీ బాగుపడుతుంది, అంతే కదా. టీఎంసీ పరిపాలనలో వెస్ట్ బెంగాల్లో లా అండ్ ఆర్డర్ జీరో, అరాచక పాలన. దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం శశవిషయాలు పోకుండా అవసరమైతే దాన్ని యూటీగానే డిక్లేర్ చేయాలి, ఎందుకంటే ఇది బార్డర్ స్టేట్, అది కేవలం వెస్ట్ బెంగాల్ సమస్య కాదు, భారతదేశానికి సంబంధించి. మరి కాశ్మీర్కి ఎందుకో యూటీ చేసినాము, లడఖ్ ఎందుకో యూటీ చేశాము, భద్రత కొరకే కదా. అందుకొరకు చేయాల్సిన అవసరం ఉంది. వినాశకాలే విపరీత బుద్ధి. ఇక మోడీ గారు ఏంటంటే శిశుపాలుడు 100 తప్పుల్లాగా వెయిట్ చేస్తూ ఉన్నాడు. 100 కాదు ఇప్పుడు 1000 అయిపోయినాయి. మమతా 1000 తప్పులు చేసింది. ఏమ ఉన్నది రాహుల్ గాంధీ అనే టీము, పాప ఆయనకి ఎప్పుడు ఏది స్పందించాలో అర్థం కావట్లేదు. వాళ్ళు ఎవరో మీ వాళ్ళ కోర్ టీం ఏమైనా ఇస్తే తప్ప స్పందించారు. ఇంత పెద్ద ఘటన జరిగింది, మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి డాక్టర్లందరూ, మహిళలందరూ కలత చెందిండ్రు. చాలా అంటే ఆ దృశ్యం చూస్తేనే కోపం వస్తుంది. నిజంగా చెప్పాలంటే మన దగ్గర గతంలో ప్రీతి మీద జరిగినటువంటి సన్నివేశం రిపీట్ కావాలని మా అలాంటి చర్య పోరాటం ఉంది ఆంధ్ర.
అంటే
ఎన్కౌంటర్ అని నేను చెప్పను, కానీ ఈరోజు కనీసం వాళ్ళు స్పందించడానికి సిగ్గుపడుతున్నారు. ఇండియా అలయన్స్ స్పందించడానికి సిగ్గుపడుతున్నారు. ఇలాంటి వాళ్ళ మా దేశాన్ని భద్రత కల్పించేది.
అంటే ఇండియా అలయన్స్లో ముఖ్యమైన నాయకురాలు అనే ఒక భావంతో ఇట్లాంటి పరిస్థితి చేస్తుందా ఇండియా గ్రూప్?
న్యాచురల్గా అంతే కనిపిస్తుంది కదా. ఇండియా అలయన్స్లో గ్రూప్ అనే కదా ఈ క్వశ్చన్ is alliance కాదు కదా, ఇక్కడ ప్రభుత్వం మీద పోరాటం కాదు కదా, ఒక సమస్య మీద. కానీ ఆ సమస్య కారణం ప్రభుత్వం. అది.
Thank you. ఇది మొత్తం మీద కోల్కతా సంఘటన దేశాన్ని ఒక కుదుపు కుదిపి ఆందోళనలో నెట్టేస్తున్న పరిస్థితిలో తప్పనిసరి వైద్యులకు దేశవ్యాప్తంగా ఒక భద్రతా చట్టం తేవాల్సిన అవసరం ఉంది. డాక్టర్స్ సెల్ తరఫున మేము ఆ విధంగా సూచనలు కేంద్ర ప్రభుత్వానికి అందిస్తామంటున్నారు. అదేవిధంగా బార్డర్ స్టేట్ కాబట్టి ఇక్కడ వరుసగా అరాచకాలు జరుగుతున్నాయి, పరిపాలన దిగజారిపోయింది కాబట్టి అది యూనిటరీ టెరిటరీ చేయాల్సిన అవసరం కూడా ఉందన్న కీలకమైన వ్యాఖ్యలు అయితే డాక్టర్ మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Srinivas, sitivision, Hyderabad. Over to studio.